ఇది ఆర్పిఎఫ్ సంబంధించినటువంటి కట్ ఆఫ్ అడుగుతున్నారు. ఈ ఆర్పిఎఫ్ సంబంధించినటువంటి కట్ ఆఫ్ లో మనకి వాస్తవానికి ఇప్పుడు నోటిఫికేషన్ అప్లికేషన్ అవుతుంది. సో దీని గురించి ఆ కట్ ఆఫ్ గురించి చాలా వీడియోస్ అయితే వస్తూ ఉంటున్నాయి, మీరు కూడా చూసే ఉంటున్నారు. So previous cut off base చేసుకొని మనం ఈసారి డిసైడ్ చేయలేము, ఎందుకంటే అప్పుడున్న కాంపిటీషన్ వేరు, అప్పుడున్నటువంటి పేపర్ స్టాండర్డ్ వేరు, అప్పుడున్నటువంటి వేకెన్సీ వేరు. ఓకేనా? కాబట్టి మనకేంటంటే ఇక్కడ ఎవ్రీ టైం చేంజ్ అయిపోతుంది. సో మనం ఈసారి మనకు ఉన్నటువంటి ఏదైతే four thousand six hundred and sixty పోస్టులలో అందులో కానిస్టేబుల్ ఉన్నాయి, ఎస్ఐ ఉన్నాయి, రెండు ఉన్నాయి. టోటల్ వన్ ట్వంటీకి వచ్చేసి మీకు అయితే ఎయిటీ ప్లేస్కి అయితే స్కోర్ అయితే రావాలి. ఏంటి సార్ అంతగానో అంత ఎవరైనా చేస్తారా అన్నారు. చేయాలి, చదవాలి, తప్పదు మనకి, ఎందుకంటే ఇది ఆల్ ఇండియా కాంపిటీషన్ అని చెప్పుకోవచ్చు మనం. ఇక్కడ జోనల్ వైజ్ ఇక్కడ మెన్షన్ చేయలేదు మనకి. సో ఎగ్జామినేషన్ షిఫ్ట్ వైజ్ గా ఉంటాయి ఆల్ ఇండియా లెవెల్లో ఒకే విధంగా, మీరు అది ఒకసారి గమనించాలి, సరేనా? సో ఏదైనా కానీ మీరు హార్డ్ వర్క్ చేయాలి. ఎయిటీ ప్లేస్ అంటే మరి అంత ఈజీనా? ఎయిటీ ప్లేస్ అంటే మరి అంత ఈజీనా? కాదు. హార్డ్ వర్క్ చేయాలి, కష్టపడి చదవాలి, సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉండాలి. ఏ క్వశ్చన్ ఇచ్చినా మనం దాన్ని చూడగలగాలి. మనం ఇక్కడ ఎంత కరెక్ట్ చేసినా కానీ ఎగ్జామ్లో వెళ్ళిన తర్వాత మనం అనుకున్న క్వశ్చన్స్ చేయలేము. నువ్వు ఏ కేటగిరీ అయినా కానీ ఎయిటీ ప్లేస్ రావాల్సిందే జాబ్ రావాలంటే. మీరు బాధపడినా ఏం కాదు, మీరు బాధపడినా ఏం కాదు, ఎందుకంటే వాస్తవాలు అలానే ఉంటుంది. మీరు ఆలోచించండి. ఫర్ ఎగ్జాంపుల్ జీడీని, ఎస్ఎస్సి జీడీని ట్వంటీ సిక్స్ థౌసండ్ ఉన్నప్పుడు నీ కట్ ఆఫ్ ఎంత ఎంత పర్సంటేజ్లో వెళ్ళింది? మరి ఇది ఫోర్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ ఉంది కదా, మరి ఇది కట్ ఆఫ్ ఎంతవరకు వెళ్ళాలి మరి నీకు? జస్ట్ చిన్న లాజిక్ ఆలోచించు. ఇది కూడా మరి టెన్త్ బేసే, ఇది కూడా మరి ఆల్ ఇండియానే, ఇది కూడా మరి పిఎఫ్టీ ఉంది, ఇది కూడా మెడికల్ ఉంది, దీనికి ఇంకా ఏజ్ ఎక్కువ ఉంది, ఇంకా కోవిడ్ రిలాక్సేషన్ కూడా ఇచ్చారు కాబట్టి. అర్థమవుతుంది కదా చిన్న లాజిక్. అందుకనే చెప్తున్నాను ఎయిటీ ప్లేసే ఉండాలి, స్టూడెంట్ అలా కష్టపడాలి. మరి ఎయిటీ ప్లేస్ రావడానికి మరి నువ్వు ఎంత హార్డ్ వర్క్ చేయాలి తెలుసా? చాలా చేయాలి. ఓకే, ఏదో నార్మల్గా చదివితే రాదు, ఓన్లీ చదివితేనే రాదు, నేను ఎగ్జామ్ ముందే చదువుతానంటే రాదు, ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టాలి. యూఎఫ్జే యాప్ నీకు సపోర్ట్ చేస్తుంది, మీ ఇప్పుడు యూఎఫ్జే యాప్ అన్ని ప్రొవైడ్ చేస్తుంది. నువ్వు అది యూజ్ చేసుకోకపోతే నష్టం నీదే, అప్పుడైనా రాదు నీకు, నేనే కాదు ఇంకా వేరే వాళ్ళు ఎన్ని ఎన్ని ఇచ్చినా కానీ నువ్వు అది చదవాలి. కానీ ఈ ఒక్కసారి చదువు, చదువు ఈ ఒక్క సంవత్సరమే చదువు. నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను, ప్రతి క్లాస్లో కూడా చెప్తున్నాను, ఒక్కసారి చదువు, ఒక్కసారి హార్డ్ వర్క్ చేయి, గెటిన్ అవుతావు. తర్వాత మళ్ళీ మళ్ళీ ఒకసారి చదువు, బాగా మంచి సబ్జెక్ట్ వచ్చింది, జాబ్ వచ్చింది, ఇంకా నీకు మళ్ళీ చదవాల్సిన అవసరం లేదు కదా. అప్పుడే మనం మనం ఫ్యూచర్లో మనం ఉన్నటువంటి ప్రమోషన్స్ పరంగా మనం కష్టపడతాం. కానీ సో ప్రెసెంట్ అయితే ఇప్పుడు చదివే జాబ్ వచ్చింది, ఓకే ఎనఫ్. జాబ్ రాకపోతే మళ్ళీ నోటిఫికేషన్ చదవాలి, మళ్ళీ స్ట్రగుల్స్ ఫేస్ చేయాలి, ఇలా చాలా ఉంటుంది. అవన్నీ నువ్వు ఫేస్ చేసుకుంటూ నీ నీ మొత్తం కూడా మనం ఉన్న ఇప్పుడున్న లైఫ్ని మళ్ళీ కొత్త లైఫ్గా తీసుకెళ్ళలేం.
అర్థమవుతుంది కదా? ఏదైనా కానీ ఇదిసారి చివరి ఛాన్స్ లా కష్టపడు, హార్డ్ వర్క్ చేయి. మా నుంచి మీకు ఎప్పటికీ కూడా సపోర్ట్ ఉంటుంది అన్ని విధాలుగా. కష్టపడితే జాబ్ వస్తుంది. యూఎఫ్జే యాప్ ఆన్లైన్ కోచింగ్ కావాలంటే ఆన్లైన్ కోచింగ్ ఇచ్చినాము, లీస్ట్ ప్రైజెస్లో ఎక్కువ ఆప్షన్స్లో. ఆఫ్లైన్ కోచింగ్ కావాలంటే ఆఫ్లైన్ కోచింగ్ కూడా ప్రొవైడ్ చేస్తాము. అది నువ్వు ఎలా కావాలంటే అలా యూజ్ చేసుకొని నీ లక్ష్యాన్ని చేరుకోవడమే. ఒక బెస్ట్ ప్లాట్ఫామ్ నుంచి నీ లక్ష్యాన్ని చేరుకోవడమే. అర్థమవుతుంది కదా? థింక్ చేయి, హార్డ్ వర్క్ చేయి, ఓకేనా? సో టైం అనేది వేస్ట్ చేసుకోకూడదు, ప్రతి నిమిషం మనకి important. Okay, thank you friends. మొత్తం కూడా మీరు ఏం ఆలోచించకండి, జస్ట్ నార్మల్గా చదువుతూ వెళ్ళండి నాన్న, ఓకేనా? ఓకేనా? మీరు భయపడద్దు, ఎప్పుడైనా భయపడద్దు. మన కాంపిటీషన్, మనకి ఎక్కడ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ అంటేనే మన కాంపిటీషన్. ఇక్కడ మనం ఒక కాంపిటీషన్లో ఉన్నాం, ధైర్యంగా ముందుకు వెళ్ళాలి కానీ భయపడకూడదు. ఇందులో నేను వీడియో చేస్తున్నాను, కాంపిటీషన్ చాలా ఉంది, ఆపేస్తామా? లేదు. నా ఇంటెన్షన్ అది, చెప్పాలని ఇంటెన్షన్ అది చెప్తాను నేను. నీది నీ పక్కన నీ పక్కన ఉన్న మీ ఫ్రెండ్సే ఉన్నారు, వాళ్ళు నీతో పాటు ప్రిపేర్ అవుతున్నారు. భయపడతావా? భయపడకూడదు, వెళ్తూ ఉండాలి, ముందరికి వెళ్తూ ఉండాలి, ప్రిపరేషన్ అయితే అవుతూ ఉండాలి. ఇదేవుతుంది కానీ మన సబ్జెక్ట్ అనేది ఎంచుకోవాలి. సబ్జెక్ట్ ఉంటే చాలు, జాబ్ ఎప్పుడైనా వస్తుంది. ఇది చిన్నది గుర్తుపెట్టుకో, సబ్జెక్ట్ ఉంచాలి, జాబ్ వస్తుంది. సబ్జెక్ట్ నేర్చుకో, జాబ్ వస్తుంది. సబ్జెక్ట్ లేకపోతే ఎన్ని నోట్ క్వశ్చన్స్ వచ్చినా వేస్ట్, కొలాప్స్. అంటే చదివిన వేస్ట్, టైం వేస్ట్. సబ్జెక్ట్ లేకపోతే వేస్ట్, ఎన్ని అప్లై చేయి వేస్ట్, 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 వేస్ట్. కానీ నేను ఎన్ని ఎగ్జామ్స్ రాస్తే అంత పర్ఫెక్ట్ అవుతాం. మళ్ళీ సబ్జెక్ట్ ప్రతిదానికి ఒక నోటిఫికేషన్ అప్లై చేసామంటే ప్రతిదీ ఇంప్రూవ్ చేసుకోవాలి, స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకో, ప్రతిదీ ఇంప్రూవ్ చేసుకో, గెటిన్ అవుతావు. అర్థమవుతుంది కదా? ఎయిటీ ప్లేస్ వచ్చిన వాడికి మాత్రమే జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. అది ఆర్పిఎఫ్ సంబంధించినటువంటి కానిస్టేబుల్ అయినా ఎస్ఐ అయినా ఏదైనా కానీ ఇప్పుడు ఉన్నటువంటిది. ఫ్యూచర్లో పోస్టులు ఏమైనా పెంచుతారంటే పెంచవచ్చు, చెప్పలేము. మన అదృష్టం బాగుంటే పెంచుతారు. రిక్రూట్మెంట్ ప్రొసీజర్ లాస్ట్ వరకు కూడా మనకి జోనల్ వైజ్ గా డిబేట్ చేయాలి, ఏ జోన్లోని ఖాళీలు ఉన్నాయని చెప్పేసి. వాళ్ళకి ఇంకా క్లారిటీ వచ్చేసాక డేటా మొత్తం రిలీజ్ చేస్తాడు, ఇంకా కొన్ని పోస్టులు అయితే యాడ్ చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు కొన్ని పోస్టులకి నెక్స్ట్ టైం మళ్ళీ రిక్రూట్మెంట్ కండక్ట్ చేయాలంటే ఆ ప్రొసీజర్ అంతా పెట్టుకోరు కదా. కొన్ని పోస్టులు మిగిలి అంటే ఆ పోస్ట్ కూడా ఇందులో యాడ్ చేస్తారు. సో అది ఒకసారి గమనించి రైల్వే సంబంధించినటువంటి దానికి మనకి స్పెషల్ కోచింగ్ మనకి యాప్లో ఉంది, ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉంది, రెండు ఉన్నాయి. డౌట్ ఉంటే మాత్రం seven six seven four nine two double four one six నెంబర్కి కాల్ చేసి ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకో. అమేజింగ్ కంటెంట్ ఉంటుంది, ఓకేనా? లేదంటే మీ ఫ్రెండ్స్ ఎవరు ఉంటే వాళ్ళు అడగండి. Okay, thank you friends, thank for watching, all the best.